అందరికీ నమస్కారం and welcome to the point. Sankranti వస్తోంది తుమ్మెదా, సినిమాలే వస్తున్నాయి తుమ్మెదా. అండ్ ప్రతి సంక్రాంతికి అలవాటైన విషయం ఇది. సంక్రాంతి సినిమాలంటే అందరూ వెయిట్ చేస్తున్న ఒక సీజన్ అనమాట. సో ఈసారి మళ్ళీ ఒక 4-5 సినిమాలు రెడీ అవుతున్నాయి. అందరికీ తెలిసిన సినిమాలే, అందరూ వెయిట్ చేస్తున్న Guntur Kaaram, అలాగే సైంధవ అండ్ అలాగే హనుమాన్ అండ్ ఇంకా నా సామిరంగా, ఇంకా ఒకటి రెండు ఇతర చిన్న సినిమాలు కూడా బరిలోకి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఎప్పట్లాగే చిన్న సినిమాలపై కొంత చిన్న చూపు చూపిస్తూ థియేటర్లు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు అయిన మాట కూడా వాస్తవం. అండ్ కొంతమంది ఇండస్ట్రీ పెద్దలు కూడా చిన్న సినిమాల తర్వాత రిలీజ్ చేసుకోవచ్చు కదా అన్నారు. దీనిపై మెగాస్టార్ చిరంజీవి కూడా కామెంట్ చేశారు. అంటే గతంలో చిన్న సినిమాలు తీసి మంచి కథ ఉంది విడుదల చేస్తాను అని చెప్పిన పెద్ద పెద్ద బడా బడా నిర్మాతలు ఈసారి మాత్రం ఎందుకు ఈ చిన్న సినిమాల్ని వెనకేసుకురావట్లేదు, వాళ్ళ సినిమా కాదనా అని కూడా కామెంట్ చేశారు. ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. ఏ సినిమా హవా ఎలా ఉండబోతుంది సంక్రాంతికి అని చెప్పి ప్రముఖ నిర్మాత డిస్ట్రిబ్యూటర్ అందరికీ సుపరిచితులు బాపిరాజు గారు ప్రస్తుతం iDream స్టూడియోస్లో ఉన్నారు. నమస్కారం సార్. అండ్ అలాగే సునీల్ కుమార్ రెడ్డి గారు, సుపరిచిత దర్శకులు, కథకులు, మాజీ journalist is here with us today. Sunil Kumar గారు welcome అండి. బాపిరాజు గారు, ఎలా ఉంది సార్ ఈసారి సంక్రాంతి? ఆ కళ ఉందంటారా? గతంలో పెద్ద పెద్ద సినిమాల కోసం వెయిట్ చేసేవాడు సంక్రాంతికి.
అంటే అమ్మ, సంక్రాంతి అన్నది 12 నెలల్లో మూడే మూడు సీజన్లు అమ్మ. ఒకటి సంక్రాంతి అతిపెద్ద సీజన్ అండి.
అవును
తర్వాత వచ్చేది అక్టోబర్లో దసరా సీజన్ అనుకోండి. కానీ ప్రతి వాడు, ప్రతి ప్రొడ్యూసర్ కానీ లేకపోతే ఆర్టిస్టులు కానీ ఒక డైరెక్టర్ కానీ ఈ సంక్రాంతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడమ్మ.
అవును అవును
ఎందువల్లంటే ఒక యావరేజ్ సినిమా అంటే ఒక అర్ధ రూపాయి సినిమాకి రూపాయి పావలా వచ్చే అవకాశం ఈ సీజన్లో ఉందండి. అందుకని 1800 సుమారుగా 1800 థియేటర్లు ఉన్నాయండి. 4-5 సినిమాలు వచ్చినా కూడా ఏ రకమైన నష్టం లేదు.
అవును
కాకపోతే కొంతమంది పెద్దవాళ్ళు మా సినిమా మొత్తం 1800 థియేటర్లో పడితే బాగుండు, ఒక 800 కోట్లు మాకు డబ్బు వస్తే బాగుండు అనే దురాశతోటి ఇప్పుడు చిన్న సినిమాని బ్రతకనివ్వట్లేదు. కానీ చిన్న సినిమాని ఒక రకంగా చంపేస్తున్నారండి.
అవును
లేకపోతే హనుమాన్ లాంటి సినిమాకి ఆ థియేటర్లు ఏంటమ్మా, హైదరాబాద్ సిటీలో 4-5 స్క్రీన్లు ఈ రోజుకి నేను పేపర్లో చూశానండి.
అది
4-5 స్క్రీన్లతో ఆ ప్రొడ్యూసర్ ఏం బాగుపడతాడో, ఆ హీరోకి ఏం పేరు వస్తుంది. ఇకపోతే ఫర్దర్గా సినిమా తీయాలనుకున్న చిన్న నిర్మాతలు లేకపోతే చిన్న చిన్న డైరెక్టర్లు కోటి ఆశలతో ముందుకు వస్తున్న ఈ డైరెక్టర్లు, హీరోలు కానీ ఇంకా ప్రొడ్యూసర్లు కానీ వాళ్ళందరి భవిష్యత్తు ఏమిటి, వాళ్ళు ఏమైపోతారు?
కరెక్ట్,
ఒక్కసారి పెద్దవాళ్ళు ఆలోచించవలసిన పరిస్థితి ఈరోజు ఉందండి.
బాధ్యత. అవును
ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న హనుమాను ఫంక్షన్లో కూడా చిన్న సినిమాల్ని బ్రతకనివ్వాలి అని ఇంకొక అర్థంతో చెప్పారండి.
అవును
డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పారు. అది చాలామంది అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు సినిమా పెద్దలకు ఉందండి.
అవును కరెక్ట్.
ఎందుకంటే మేము పెద్ద పెద్ద పదవులు కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం పెద్దవాడు అని మనం అనుకుని మనం సంఘంలో గౌరవింపబడుతుంటే మనం ఒక బంతిలో కూర్చున్నప్పుడు మొదట తినడానికి ప్రయత్నం చేయకూడదమ్మా, లాస్ట్ ఉండాలి.
అవును, కరెక్ట్.
లాస్ట్ ఉంటేనే మనకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మకి సార్థకత లభిస్తుందండి. అంతేగా నేనే ముందుంటాను అమ్మా అంటే ఇక్కడ ఒక వ్యక్తిని నేను ఉద్దేశించట్లేదమ్మా, అసలు జరుగుతున్న యథార్థాన్ని మీ ముందు ఉంచుతున్నాను అంతేనండి.
అంటే ఎవరిని ఉద్దేశించి అంటున్నారు బాపిరాజు గారు మీరు? ఎవరిని ఉద్దేశించి అంటున్నారు? పెద్దవాళ్ళు అందరూ? అదే అర్థమైంది. అంటే పెద్ద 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 బాగా స్థిరపడిన వాళ్ళు కొంత కన్సిడరేషన్ తప్పకుండా పెట్టాలంటారు.
100% చేయాలమ్మా.
రైట్.
ఇప్పుడు నేను ఛాంబర్ ఈసీ మెంబర్గా వెళుతున్నానండి.
అవును
నా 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 సోదరులు ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే నేను అక్కడ చెప్తున్నానండి, వాళ్ళు వినొచ్చు వినకపోవచ్చు. ఇప్పుడు ఒక క్యూబు యుఎఫ్ఓ పిహెచ్డీల గురించి కానీ లేకపోతే ఇతర స్క్రాబుల గురించి కానీ ఇవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు ఆ మీటింగ్లో చెప్తూ ఉంటాను. నా మాట వాళ్ళు వినొచ్చు వినకపోవచ్చు అండి, కానీ నా చిన్న డిస్ట్రిబ్యూటర్ల గురించి కానీ లేకపోతే నా సాటి ప్రొడ్యూసర్స్ గురించి, నా సోదరుల గురించి కానీ నేను పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాను. కానీ వాళ్ళకేంటంటే వాళ్ళకున్న బిజీ లైఫ్లో వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలు తీసేవాళ్ళుగా చిన్న సినిమాలు మీకు ఎందుకయ్యా, మీరు మానేయచ్చు కదా అని కూడా అనవచ్చు, అంటున్నారు కూడానండి.
అని అంటున్నారు.
అంటే మేము మానేస్తే 100కి 90% వచ్చేవన్నీ చిన్న సినిమాలేనమ్మా. ఇక్కడ చిన్న పెద్ద అంటూ ఏమీ లేదండి.
రైట్.
కంటెంట్ ఉంటే ఏ సినిమా అన్నా ప్రేక్షక దేవుళ్ళు ఆదరిస్తున్నారండి.
అవును, కానీ కంటెంట్ ఉందో లేదో అది చూపిస్తారు, రుచి చూస్తేనే కదా తెలుస్తుంది.
ఇప్పుడు మన బేబీ సినిమా అండి, అదమ్మా ఇప్పుడు కూడా మనం చూస్తే కానీ రుచి తెలియదు, వింటే కానీ
అంటే ఎవరి కితాబ్ ఇప్పుడు పెద్ద సినిమాల విషయంలో ఇందులో కంటెంట్ ఉందా లేదా అని ఎవరు చూడట్లేదు, దాన్ని బ్లైండ్గా పాస్ ఆఫ్ చేస్తున్నారు కదా.
లేదమ్మా.
మరి ఏ చిన్న సినిమా అయినా సరే, సునీల్ కుమార్ గారు అన్ని చాలా మంచి సినిమాలు తీశారు, పెద్ద చిన్న సినిమాలు పెద్ద పెద్ద కథలతోటి. మరి ఎలా డిసైడ్ చేస్తాం సార్? బేబీ సినిమా మీరు అద్భుతంగా ఇచ్చారు ఎగ్జాంపుల్. బేబీ సినిమా బాగా ఆడలేదు, ఎంత బాగా ఆడింది మొన్న?
మొన్నమ్మా ఒక సెంటర్లో 12 థియేటర్లు ఉంటే 5-6 థియేటర్లు ఫుల్ వచ్చిందమ్మా.
అవును
అది చాలా వరకు గీతా వాళ్ళు రిలీజ్ చేశారు, అరవింద్ గారి సంస్థ నుంచి అది బయటకు వచ్చింది. మరి ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందండి? అది ఆ మాత్రమన్నా మనం ఆలోచించాలిగా. ప్రతి వాడికి కొంత అవకాశం ఇవ్వండి.
అవును,
అది బాగోపోతే మరుసటి రోజు తీసి మళ్ళీ రెగ్యులర్గా ఉన్న సినిమానే వేసుకుంటామండి.
రైట్. సునీల్ కుమార్ గారు,
అసలు మనం థియేటర్ ఇవ్వకుండా నీ సినిమా పనికిరాదు నువ్వు తర్వాత రా అంటాం న్యాయం కాదండి.
రైట్.
మరి మనం నలుగురిని ఒకే రకంగా చూడాలండి, అది పెద్ద మనిషి తరహా.
అంటే ఇక్కడ ఎవరి చేతుల్లో ఉండే థియేటర్స్ గురించి కూడా మాట్లాడాలి మనం. సునీల్ కుమార్ గారు, మౌలికంగా ఈ టాపిక్ కొత్త కాదు మనకి, చాలాసార్లు మనం డిస్కస్ చేసాం. ఏమంటారు సార్ ఈసారి సంక్రాంతి సినిమాలు బరిలో ఉన్న సినిమాలు చూస్తే?
ఈసారి సినిమాలో ఒక రకంగా నాలుగు కూడా ఒక పెద్ద రేంజ్ ఉన్న సినిమా. ఇన్ టర్మ్స్ ఆఫ్ హనుమాన్ ఇప్పుడు విక్టిమ్గా మనకు కనిపిస్తున్నప్పుడు కూడా హనుమాన్ కూడా ఒక మంచి స్పాన్ ఉన్న సినిమా, అది స్పాన్ ఉన్న సినిమాయే.
రిలేటివ్లీ బిగ్. అవును అవును,
వాళ్ళకి నార్త్ ఇండియాలో నేను మొన్న బాంబేలో హోర్డింగ్స్ కూడా చూశాను దానికి సంబంధించిన హనుమాన్కి సంబంధించి. ఎందుకంటే పోస్ట్ కార్తికేయ, సో అందరికీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది.
ఇలాంటి సినిమా. అవును అవును,
ఎందుకంటే ఇప్పుడు ఒక జై శ్రీరామ్ తాలూకా ఆ నినాదం కూడా త్రూ అవుట్ దీంట్లో రన్ అవుతుంది. Naturally there is a దానికి ఒక పాజిటివ్ వైబ్ ఉందమ్మా. యాజ్ it ఈస్గా ఒక పాన్ ఇండియన్ సినిమాగా ప్రాపర్ సెన్స్లో చూడాలి అంటే హనుమాన్కి ఆపర్చునిటీ ఎక్కువగా ఉంది ఇప్పుడు రిలీజ్ అవుతున్న ఈ 4 సినిమాలతో కంపేర్ చేసుకుంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ that.
కరెక్ట్.
ఆ ఆస్పెక్ట్లో చూస్తే దానికి కూడా కొంత స్పేస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బాపిరాజు గారు చెప్పినట్టు అంటే ఇక్కడ కేవలం ప్రొడ్యూసర్స్ పాయింట్ ఆఫ్ వ్యూవే కాకుండా నేను ఒక ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్తున్నా. సో ఎప్పుడైనా కన్జ్యూమర్కి ఒక చాయిస్ ఇవ్వటం అన్నది ఒక బేసిక్ డెమోక్రటిక్ ప్రిన్సిపల్ ఆఫ్ మార్కెట్ని అప్రోచ్ అయ్యే ఒక పద్ధతి.
అవును,
సో మనం ఒక కన్జ్యూమర్కి అవకాశమే ఇవ్వకుండా ఇది తప్ప నీకు ఇంకొక దారి లేదు, నువ్వు అటుపక్క వెళ్ళినా లెఫ్ట్కి వెళ్ళినా ఆ థియేటర్లో అదే సినిమా, రైట్కి వెళ్ళినా అదే సినిమా. సో నువ్వు if at all నువ్వు ఫ్యామిలీతోటి వెళ్ళాలి అంటే ఈ సినిమా తప్ప ఇంకొక చాయిస్ లేని ఒక పరిస్థితి తీసుకురావటం అన్నది it's not good as an audience నేను ఫీల్ అయ్యేది.
అబ్సల్యూట్లీ. అవును,
అండ్ యాజ్ అ ఒక చిన్న ప్రొడ్యూసర్గా కానీ లేకపోతే ఒక మిగతా నేను కూడా నా వాయిస్ వినిపించాలి అనుకునే ఎంతోమంది ప్రొడ్యూసర్ల నా మైండ్ సెట్ ఉన్నప్పుడు ఒక క్యాచ్మెంట్ ఏరియా ఒకటి హ్యూజ్గా వస్తున్నప్పుడు మనం కూడా కొంత కొద్దో గొప్ప యుఫోరియాని క్యాప్టివేట్ చేద్దాం. అది కేవలం పెద్దవాళ్ళకి ఇచ్చి మనం అంతా అయిపోయిన తర్వాత ఉండే ఖాళీ ఆఫ్ సీజను లేకపోతే అన్ సీజన్లోనే మనకు సీట్ దొరుకుతుంది, అక్కడ మాత్రమే మనం ప్రయత్నం చేయాలి అన్నది కాకుండా యాజ్ it is సీజన్లో కూడా ఒక ప్రాపర్ సినిమా ఒకటి నేను ఇంత హ్యూజ్ బడ్జెట్లో నేను చేశాను అంటే Hanuman cinema is not a small cinema ఆ సెన్స్లో చూసుకుంటే బడ్జెట్ పరంగా కూడా Relatively compare చేసుకుంటే అంతకంటే తక్కువ ఉండేవాళ్ళు కూడా విక్టిమ్ అయిపోతారమ్మా.
అంటే it's only relatively. అవును
ఇది ఎలా ఉంటుందంటే మనం ట్రైన్ ఎక్కే వరకు ఒక మైండ్ సెట్లో ఉంటాము, మనం ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు ఒక మైండ్ సెట్లో ఉంటాం.
అవును
మేబీ అలాంటి ఒక బడ్జెట్లో ఉంటే ఇంకొక సినిమా కూడా ఇంకొక పక్క సినిమాని తొక్కేయాలని ప్రయత్నం చేయొచ్చు. It's just a matter of అంటే మనం సెలెక్టివ్ అమ్నీషియా మనం బిహేవ్ చేస్తూ ఉంటాం.
అవును, కరెక్ట్
ఈ రోజు నాకున్న సిచ్యువేషన్ ప్రకారం నా మోరల్స్ కానీ నా పరిస్థితులు బట్టి నా స్టేట్మెంట్స్ కానీ మారే ఒక సిచ్యువేషన్ అమ్మ. సో ఇలాంటి దీంట్లో యాజ్ అ మనం ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా మోనోపలీకి ఎగ్నెస్ట్గా ఒక రూల్ తీసుకున్నట్టే, సో that ఒక్కడే బాగా డబ్బులు ఉన్నవాడు మోనోపలీని మార్కెట్ మొత్తం క్యాప్చర్ చేయకుండా competition is always required for a good product to happen.
correct
అది కావాలి అంటే నలుగురికి స్పేస్ ఇవ్వాలి. బాపిరాజు గారు చెప్పినట్టు బాగోలేదనుకోండి, మనం ఎవరిని కూడా we cannot beg audience, మీరు వచ్చి చూసేయండి అని మనం ఎవరిని అడగలేము. We can just put our post and wait for the audience. వాళ్ళు వచ్చి చూసి దాన్ని అప్రిషియేట్ చేస్తే మనం డబ్బులు తీసుకోవాలి తప్ప you can't force them.
Correct.
అలాంటి ఒక సినారియోలో ఒక ఓపెన్ మార్కెట్లో అందరికీ కూడా ఒక వాయిస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దానికి ఒక రెగ్యులేటివ్ ఫోర్స్ ఏమిటి అంటే మనకున్నది chamber, producer council.
అవును.
We cannot ask that government వచ్చి ప్రతి ఒక్క షాప్ దగ్గరికి కూర్చొని మీరు ఎలా ఎలా సర్దని ఆర్బిట్రేషన్ చేయాలి అని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ప్రతి ట్రేడ్ బాడీ కూడా తనంతట తాను ఒక సెల్ఫ్ డిసిప్లిన్ మెజర్మెంట్ తీసుకోవడం కోసమే మనం ఒక ఛాంబర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ పెట్టుకున్నాం.
కానీ నిజంగానే అంటే కౌన్సిల్ కానీ ఛాంబర్ కానీ చేయగలుగుతున్నా బాపిరాజు గారు, సునీల్ కుమార్ గారు అన్నట్టు
అంటే అమ్మా ఇప్పటివరకు కొంతవరకు చేశారమ్మా.
ఏం చేశారు ఉదాహరణకి?
ఎందుకంటే అంటే ఇప్పుడు ఈ బరిలో నా తెలుగు సినిమాలు 5 ఉన్నాయమ్మా. ఈ 5 కూడా సంక్రాంతికి రిలీజ్ అవ్వాలని అనుకున్న సినిమాలే.
రైట్.
సరే, రవితేజ గారి సినిమా ఏగలు వాళ్ళ పెద్ద మనసుతో వాళ్ళ పక్కకి వెళ్ళారు. ఫిబ్రవరి 9వ తారీఖు చేస్తానన్నారండి. ఇప్పుడు మనకి 4 ఉన్నాయి. ఈ 4లో ఈ హనుమానుతో 4, ఈ ఏలియన్ అనే ఒక సినిమా ఏదో వస్తుందమ్మా, ఐలాన్, ఆ ఐలాన్తో 5 అవుతాయండి.
అవును,
వీటికి ఒక రకంగా న్యాయబద్ధంగానే వ్యవహరించిందండి. మా పెద్దవాళ్ళందరూ కూడా కూర్చుని వీళ్ళందరికీ సమానమైన థియేటర్లు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్నారని ఈ రోజు వరకు వింటున్నామండి. అలా చేస్తే మంచిదే, అందరికీ న్యాయం జరుగుతుందండి.
అవును,
హనుమాన్ కూడా ఇంకా టైం ఉంది కాబట్టి ఈ రోజు 8వ తారీఖే వచ్చిందండి. ఇంచుమించుగా 12వ తారీఖు అని ఇంకా 4 రోజులు ఉంది. అంటే 11వ తారీఖు కూడా థియేటర్లు ఇవ్వచ్చండి.
కరెక్ట్.
ఆ థియేటర్లు ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదని నేను అనుకుంటున్నానండి. వాళ్ళకు కూడా సబ్సిడెంట్గా కొన్ని థియేటర్లు ఇస్తే ఆ సినిమా కూడా బతుకుద్ది. వాడు మన సోదరుడే కదా, బయట వాళ్ళు ఏం కాదు కదమ్మా. ఏ ఆకాశంలోంచి వచ్చిన ప్రొడ్యూసర్ అయితే కాదు, మనతో పాటు రెగ్యులర్గా తిరిగే ప్రొడ్యూసరు, రెగ్యులర్గా తిరిగే డైరెక్టరు, రెగ్యులర్గా తిరిగే హీరోలేనండి.
అవును,
ఆ వాళ్ళని కూడా బతకనిస్తే రేపు పొద్దున వాళ్ళ సాయం మనకుంటుంది, మన సాయం వాళ్ళకు ఉంటుందండి. వీళ్ళందరూ మనం ఒక కుటుంబ సభ్యులమే కాబట్టి వాళ్ళకి కూడా ఇవ్వాలనుకున్న థియేటర్ల కంటే ఇంకొక 25 థియేటర్లు ఎక్కువ ఇచ్చారనుకుంటే ఆ సినిమా కూడా బ్రతుకుద్దండి. ఇప్పుడు రేపు 22వ తారీఖు వాళ్ళు అంత అలా చేయడానికి రీజన్ ఏంటంటే రామ జన్మభూమి వస్తుందండి.
రైట్.
ఇంకా డెఫినెట్గా ఈ సీజన్లో ఆ సినిమా 100కు 100% బ్రతుకుద్దని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు మన నిఖిల్ చేసిన సినిమా కార్తికేయ 2 ఉందండి.
కార్తికేయ.
అది కూడా వీళ్ళందరూ తోడవడం వల్ల అంతంత గ్రాసులు వచ్చినాయి, కోట్లాది రూపాయలు కొల్లగొట్టామండి. మనం అక్కడ బాంబేలో కూడా బ్రహ్మాండంగా నెంబర్ ఆఫ్ థియేటర్లు మిగిలిన హీరోలందరినీ కూడా పక్కన పెట్టి మన తెలుగు సినిమా జెండా మనం ఎగరవేసామండి.
ఎస్, అవును.
అలాంటి పరిస్థితులు ఇవాళ హనుమాన్ కూడా ఆ పరిస్థితి వస్తుందని ఆ డైరెక్టరు ఆ ప్రొడ్యూసరు నమ్మి రిలీజ్ చేస్తున్నాడు. మన వంతు సాయంగా వాళ్ళకి అవకాశం కల్పించి మన వంతు సాయంగా కూడా కొంతవరకు చేస్తే ఆ భగవంతుడు కూడా మనల్ని.
ఇప్పుడు ఒక విషయం సార్, అంటే మీరు సునీల్ కుమార్ గారు బాగా అనుభవజ్ఞులు కాబట్టి ఏరియాలో, I start with you Sunil గారు. ఈ ప్రాబ్లం ఈ మన తెలుగు భాషలోనే ఉందా, ఇతర భాషల్లో కూడా ఉందా? తెలుగు దక్షిణాది భాషల్లో?
అన్ని భాషల్లోనే ఈ ప్రాబ్లం ఉంటుందండి. రీసెంట్గా మనం కర్ణాటకలో ఒక స్టేట్మెంట్ కూడా చూసాము, దర్శన్ అనే అతను ఇవ్వడం గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్సిమం క్యాప్టివేట్ చేయాలనుకుంటారు. ఇప్పుడు మార్కెట్లో ఉన్నది ఇప్పుడు ఓటీటీ అనండి, మిగతా అన్ని ప్లాట్ఫామ్స్ కాంపిటీషన్ వలన తక్కువ క్యాచ్మెంట్ ఏరియాలో మ్యాక్సిమం ఎక్స్ప్లాయిట్ చేయాలి అనే ఒక మైండ్ సెట్లో ఉండి, ఇంతకుముందు ఏంటంటే 100 days 50 days ఈ దీని నుంచి మెట్రిక్స్ నుంచి కిందకు వచ్చేసి మనం 1000 థియేటర్స్ 10,000 థియేటర్స్ అనే ఒక మైండ్ సెట్లోకి వచ్చాం. ఇప్పుడు అంతా మనకు 10,000 వాళ్ళ తాలూకా కాన్సెప్ట్లోకి వచ్చింది. You got to make money in 3 days అన్నది. ఎందుకంటే హ్యూజ్ బడ్జెట్స్ పెరగటం, లేకపోతే రెమ్యూనరేషన్స్ అన్నింటినీ స్కై టచ్ చేయడం వలన తొందరగా దాన్ని మొత్తం రాబట్టుకోవాలి అన్న ఒక ఇంటెన్షను. సోషల్ మీడియా చాలా అగ్రెసివ్గా ఉండడం వల్ల నెగిటివ్ టాక్ చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి thanks to media and other every channel and everybody is giving review. So కాబట్టి ఏమిటంటే ఆ 3 డేస్లో మ్యాక్సిమం ఎక్స్ప్లాయిట్ చేయాలి అని ప్రతి ఫిల్మ్ మేకర్ కూడా ట్రై చేస్తూ ఉన్నాడు. అండ్ మనం హిందీలో కూడా చూసాం, సలార్ వర్సెస్ డంకీలో జరిగిన ఒక కాన్ఫ్లిక్ట్ కానివ్వండి, కాన్ఫ్రంటేషన్ కానీ, నార్త్ అండ్ సౌత్ డివైడ్ చేసే అంత ఒక పెద్ద డిస్కషన్ డిబేట్ జరిగింది ఆ ఆస్పెక్ట్లో.
రైట్, వాస్తవం.
అవును,
సో because ఎందుకంటే when the battle field is bigger, ఆ లైన్స్ అలాంటి డిస్కషన్లోకే వస్తాయి. ఇప్పుడు నార్త్ సౌత్ డివైడ్ అయ్యి డిస్కషన్ చేసుకునే ఒక పరిస్థితి మనం, some people are in this side and some people ఆ క్యాంప్లోకి వెళ్ళి కూడా సోషల్ మీడియాలో విర్చువల్ వార్స్ జరిగిన సందర్భాలు మనం చూసాం. It is there everywhere. Market ఫోర్స్కుండే ఒక మేజర్ టెండెన్సీయే ఇది. మొత్తం క్యాప్చర్ చేయాలి, the immediate దీంట్లో ఎవరు ఎక్కువ క్యాప్చర్ చేస్తారు అనే ఒక ఐబాల్ క్యాప్చరింగ్ దీంట్లోనే కాంపిటీషన్ అంతా కూడా ఉంది. It is there wherever there is money, there is always a competition. ఎక్కడ అవకాశం ఉంటుందో అది. ఏ అవకాశం లేని వాళ్ళు మారలిస్టిక్ స్టాండ్స్ తీసుకుంటూ ఉంటారు, దట్టు ఆ గివెన్ టైంకి మాత్రమే. అదే నేను చెప్తున్నా.
రైట్. ఫ్యాన్స్కి డెఫినెట్గా అంటే పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పుడు ఒకలాంటి పండగ ఖచ్చితంగా ఇష్టపడి చూస్తారు. అది ఇది ప్రోత్సహించాలి లేదా అందరికీ సమాన అవకాశాలు కల్పించారు. మన అంటే కొంతమంది ఒక వర్గం వాళ్ళు డిస్కస్ చేస్తారు. ఈసారి గుంటూరు కారం పరిస్థితి ఎలా ఉంది సార్ బాపిరాజు గారు? ఎలా
చాలా బాగుందమ్మా, చాలా స్పీడ్గా ఉందండి. ఓపెనింగ్లు కూడా బాగా స్పీడ్గా వచ్చే అవకాశమే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఆ మహేష్ బాగా పెరిగి ఉన్నాడండి ఇప్పుడు హీరోగా. ఇప్పుడు ఈ సీజన్లో నెంబర్ 1 సినిమా గుంటూరు కారం అండి. డెఫినెట్గా ఆడియన్స్ ఎక్కువ శాతం గుంటూరు కారాన్నే ఉంటారండి. మిగిలిన కూడా అమ్మ ఆ థియేటర్లు కూడా గుంటూరు కారానికి ఎక్కువ ఇస్తారు.
థియేటర్ల పరిస్థితి సార్? థియేటర్ కూడా అంతేనా?
ఏ ఎగ్జిబిటర్ అన్నా 360 రోజుల్లో 300 రోజులు 250 రోజులు మినిమం అండి పస్తులే ఉంటున్నాడు.
పెద్ద సినిమాలు <clears throat> పస్తులు ఉంటాయి.
పస్తులు ఉంటున్నాడు. కారణం ఏంటంటే అమ్మా, సోషల్ మీడియా బాగా పెరిగిపోయిన తర్వాత ఓటీటీకి అలవాటు ఎడిట్ అయిపోయారండి.
అవును
ఇప్పుడు ప్రతి సినిమా రేపు వారం ఆ పై వారం మనకు వస్తుంది. ఇప్పుడు 250-300 రూపాయలు ఖర్చు పెట్టి ఎంటైర్ ఫ్యామిలీ వెళ్ళాలంటే 1000 రూపాయలు పైన స్నాక్స్ అయ్యి ఇంకొక 500 1500 ఖర్చు పెట్టడం ఎందుకని మిడిల్ పీపుల్ దగ్గర నుంచి ఇంకా కిందకు వస్తే ఎవరూ సినిమా థియేటర్కి రావట్లేదమ్మా.
అవును,
ఇప్పుడు థియేటర్కి వచ్చేది ఎవరంటే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు పిల్లలు మాత్రమే సినిమాకి వస్తున్నారండి. ఫ్యామిలీస్ రావడం మానేశారండి.
రైట్,
ఈ ప్రకారంగా ఏమవుతుందంటే ఇదే ఈ శుక్రవారం శనివారం ఆదివారానికి మేము పెట్టిన డబ్బు మాకు వచ్చేయాలండి.
అది
ఇకపోతే సోమవారం నుంచి ఏంటంటే బోనస్ అండి, ఎంత వస్తే అంత మాకు బోనస్. అందుకని ప్రతి వాళ్ళు ఏంటంటే నెంబర్ ఆఫ్ థియేటర్లు, ఒక ఊర్లో 12 థియేటర్లు ఉంటే 11 థియేటర్లు మినిమం, అంటే ఒకటో రెండో రెగ్యులర్ సినిమాలు ఆడితే మిగిలిన 10-11 థియేటర్లు కూడా ఈ సినిమా వేస్తున్నారండి శుక్రవారం శనివారం ఆదివారం వరకు. సోమవారం మళ్ళీ రెగ్యులర్ సినిమాలు మార్చేస్తున్నారు. ఆ ప్రకారంగా ఆలోచిస్తే గుంటూరు కారానికి చాలా పెద్ద గ్రాస్ వచ్చే అవకాశం ఉందండి.
రైట్.
A1 hero కాబట్టి A1 film అండి. ఇంకా మిగిలినవి కూడా అంతంత మాత్రమే, దాని తర్వాత వచ్చే సినిమాలే అవుతాయండి.
ఇప్పుడు మెయిన్గా కలెక్షన్స్ పరంగా 3-4 రోజుల్లో రాబట్టుకోవాలనే తపన పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలకి అర్థం చేసుకోవచ్చు. సో సునీల్ కుమార్ గారు, చిన్న సినిమా నిర్మాతలు కానీ ఎందువల్ల ఆల్టర్నేట్ మోడ్స్ ఆఫ్ రిలీజ్ ఆలోచించలేకపోతారు? ఎందుకంటే పెట్టుబడి చిన్నదే అయినప్పుడు అది దాన్ని రాబట్టుకోవడానికో ఏదో థియేట్రికల్ రిలీజ్ కాకుండా ఇతర ఇప్పుడు ఓటీటీలు ఇంత పుంజుకున్న తర్వాత ఎందుకు దానికి అంత ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నారు? ఇండిపెండెంట్ ఫిల్మ్స్ కూడా బాగా పుంజుకున్నాయి కాబట్టి.
అగైన్ ఓటీటీ కూడా మళ్ళీ ఇదే మార్కెట్ ఫోర్సెస్లో ఒక పార్ట్. సో it's not that ఏదో ఇలాంటి ఒక చిన్న సినిమాలో కాన్సెప్ట్ బేస్డ్ సినిమాలో మనం ఎంకరేజ్ చేద్దామని మడిగట్టుకొని లేకపోతే పనిగట్టుకొని వచ్చిన ఏవి కనిపించడం లేదు. మార్కెట్ ఫోర్సెస్కి అనుగుణంగా వీటికి సంబంధించి వీటిని ప్రీ క్లోజర్స్ అన్నీ చేసుకొని వాళ్ళు ఇంక్లూడింగ్ టైటిల్స్లోనే వాళ్ళ లోగో వచ్చేటట్టు చూసుకుంటూ ఉన్నారు.
వాళ్ళు కూడా ఎడాపెడా ఇవే కొంటున్నారు.
మిగతా సినిమాలన్నీ కూడా రిలీజ్ అయ్యి మీరు ప్రూవ్ అయిన తర్వాత రండి మా దగ్గరికి అని.
రైట్,
అంటే ఏమిటంటే మనకు ఆల్రెడీ డబ్బులు వచ్చేసి నువ్వు సేఫ్ అయిన తర్వాత అందరూ మిమ్మల్ని మీ దగ్గరికి వస్తారే తప్ప, ఒక మంచి కంటెంట్ ఉంది దీన్ని మనం ఎంకరేజ్ చేద్దామని మూవీ లాంటివి ఏవో కొన్ని చాలా, అది కూడా ఓన్లీ హిందీ అండ్ సీరియస్ సినిమాస్కే ఉంది తప్ప మన తెలుగు కానీ లేకపోతే మిగతా రీజనల్ లాంగ్వేజెస్ కానీ అలాంటి ఒక పాసిబిలిటీ లేదు. అండ్ అన్ఫార్చునేట్లీ మన ఆడియన్స్ కూడా ఇప్పుడు మన మలయాళం ఇండస్ట్రీలో మన కథలు కానీ లేకపోతే నీరు ఇలాంటి సినిమాల్ని యాక్సెప్ట్ చేసి థియేట్రికల్ ఆడియన్స్గా మనం డబ్బులు ఇద్దాము, ఎంకరేజ్ చేద్దాము అనే ఒక మైండ్ సెట్ కూడా మనకు తక్కువగానే ఉంది అన్ఫార్చునేట్లీ. బట్ ఎప్పుడూ ఎగ్జామ్షన్స్ ఉంటాయి మన ప్రతి తాలూకా కేసుకి కూడా. బట్ సినిమా అనేది ఫిల్మ్ మేకర్కి ఎప్పుడూ కూడా ఒక డ్రీమ్ అమ్మ, to give a larger than life feel.
అదే కరెక్ట్, న్యాచురల్,
అది ఇవ్వాలనే. ఎందుకంటే because నేను సినిమాకి ఓటీటీకి మనం మెయిన్ డిఫరెన్స్ చూసామంటే ఓటీటీలో ఆడియన్కి ఎక్కువ కమాండ్ ఉంటుంది, థియేటర్లో ఫిల్మ్ మేకర్కి ఎక్కువ కమాండ్ ఉంటుంది. You can make them sit.
Correct, అవును,
ఇక్కడ ఏమిటంటే he can make you pause. Super star అయినా కానీ మన పాజ్ బటన్కి పనిచేయాల్సిందే ఓటీటీలో.
కరెక్ట్.
బట్ వెరస్ థియేటర్లో ఆ కమాండ్ ఒక డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా కోరుకోవడం తప్పేం కాదు.
చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు సునీల్ కుమార్ గారు. మామూలుగా సార్ మనకి ఒక పెద్ద సినిమా ఒక చిన్న సినిమా ఉన్నప్పుడు
అవునమ్మా,
ఒకే ఒకే అంటే వ్యక్తి ఒకే బ్యానర్ కింద వస్తున్నాయి ఈ సినిమాలు, ఎలా ఉంటుంది వాళ్ళ థింకింగ్, ఎలా ఉంటుంది?
అవునమ్మా.
మీరు మీ థింకింగ్ ఎలా ఉండును?
అంటే అమ్మా, ఒక పెద్ద సినిమా ఒక చిన్న సినిమా అన్నప్పుడు సినిమా కంటెంట్ బాగుంటే పెద్ద సినిమా కంటే కూడా చిన్న సినిమా ఎక్కువ పే చేసే అవకాశం ఉంది. నేను ఇందాక మీకు అదే బేబీ సినిమా గుర్తు చేశానండి.
అదే కరెక్ట్,
గతం నుంచి కూడా మన చిన్నతనం నుంచి లేకపోతే మన తండ్రులు చిన్నతనం నుంచి కూడా చిన్న సినిమా పెద్ద సినిమా అంటూ ఆడియన్స్ దృష్టిలో ఉండదమ్మా. పెద్ద సినిమా అన్నది ఏంటంటే అది మార్నింగ్ షో వరకేనండి.
అదే
మార్నింగ్ షో దాటిన తర్వాత బ్రహ్మోత్సవం అన్నా అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అన్నా అవ్వచ్చు అండి. ఏదైనా మార్నింగ్ షో తర్వాత ఏ హీరో అయినా ఒకటేనమ్మా. మన చిరంజీవి గారి సినిమా వచ్చింది వాల్తేరు వీరయ్య, పెద్ద హిట్ అండి. మరి దానికి ముందు వచ్చిన సినిమా అండి గొల్లుమని గోల పెట్టారు.
అవును అవునవును
అందుకని ఎప్పుడు కూడా చిన్న పెద్ద అన్నది మనలోనే ఉందమ్మా, ఆడియన్స్లో అయితే లేదు. వాళ్ళకి నచ్చితే వాళ్ళు అనుకున్న 250 రూపాయలు 200 రూపాయలు కూడా టికెట్ ధర పెట్టి కొని సినిమా చూస్తారండి.
అవును.
ఇకపోతే నేను కోరుకునేది ఏంటంటే మీ ద్వారా గవర్నమెంట్ వారిని
దీన్ని నియంత్రించాలంటారా?
ఇది డెఫినెట్గా నియంత్రించాలి.
అది
ఎందువల్లంటే చిన్నవాడి సినిమా చూడలేని పరిస్థితికి వచ్చిందండి. ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే ఆ రేట్ల మీద సినిమా చూడలేరండి. చిన్న సినిమాకు ఒక రేటు, పెద్ద సినిమాకు ఒక రేటు అనేది గవర్నమెంట్ నుంచి రావాలండి.
అవును
చిన్నవాళ్ళకి కనీసం 4 షోలు 5 షోలు ఇప్పుడు పర్మిషన్ ఉందండి. 5 షోలు ప్రతిరోజు వేసుకోవడానికి పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిందండి.
అవును.
ఈ 5 షోల్లో ఒక్క షో చిన్న సినిమాకి ఇచ్చి ఆ చిన్న సినిమా రేట్లు ఒక 100 రూపాయలు, 75 రూపాయలు, ఒక 50. ఇప్పుడు ఈరోజు టికెట్ కొనాలంటే నేల 100 రూపాయలమ్మా.
బెంచి 120 రూపాయలు, 150 రూపాయలు, క్లాస్ టికెట్ 200 రూపాయలండి. ఇప్పుడు ఈ ఫ్లోర్ టికెట్లు <clears throat> minimum అండి ఒక 20 25 ఉంటాయి.
అవును.
ఆ చిన్నవాళ్ళు ఎక్కడ సినిమా చూడగలుగుతారండి? వాళ్ళకి ఎక్కడ 100 రూపాయలు పెట్టుకున్నా కూడా టికెట్ దొరకదండి. అంటే 200 రూపాయల టికెటే కొనాలి.
అవును.
ఒక చిన్న సినిమా నాలాంటి వాడి సినిమా బ్రతకాలి అంటే అసలు అవకాశమే లేదండి. ఒక 10 మంది వస్తే వాళ్ళ సినిమా వేస్తారు, ఒక నలుగురు ఐదుగురు మూస్తే సినిమా లేదంటారు.
అవును.
ఆ పరిస్థితి వస్తుందండి. దానికి గవర్నమెంట్ కాస్త ఉక్కుపాదం మోపి, అంటే అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఇచ్చారు 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలకి సినిమా చూపించండి అన్నారు. ఇప్పుడు 400, 250 రూపాయలు, 300 రూపాయలు మళ్ళీ అమ్ముకోమని వాళ్ళే చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? అందుకని నేను అడిగేది ఏంటంటే, మీకు ఒక్క షో మీరు మాకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఈ ఒక్క షో చిన్న సినిమాకి ఇచ్చి ఈ ఒక్క షోలోనూ మినిమం ఒక 100 రూపాయలు, 50 రూపాయలు, 25 రూపాయలు అనే రేట్లు ఇస్తే ప్రతి సినిమా బ్రతుకుద్ది.
అవును.
దీనివల్ల బోర్డంత ట్యాక్స్ అండి. దాని 100కి 90 మంది చిన్న సినిమా తీసే ప్రొడ్యూసర్లు ఉన్నారండి.
రైట్.
వాళ్ళ 90 మంది ఇంకా 180 మంది అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే పెట్టిన కోటి రూపాయలకి ఆ కోటి 25 లక్షలు మినిమం 4 రూపాయలు వడ్డీ వచ్చిందనుకోండి, ప్రతి వాడు సినిమా చేస్తాడు. ఇది వడ్డీ రాకపోగా పెట్టిన కోటి రూపాయలు పోతే వాడు సినిమా ఇండస్ట్రీలో ఎక్కడ ఉంటాడమ్మా?
Correct sir.
ఇది ఫ్యాషన్తో ఒక కొత్తగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇంకోటో ఇంకోటో ఎక్కడో పనిచేసి 4 రూపాయలు సంపాదించి ఒక డైరెక్షన్ చేసి ఆ డైరెక్టర్గా పుస్తకాలు పట్టుకుని ప్రతి ఆఫీస్ తిరిగి ఎవరు ఛాన్స్ ఇవ్వకపోతే అతనే ఒక 50 లక్షలు 40 లక్షలు పెట్టి ఒక సినిమా చేస్తున్నాడు. చివరిలో భార్య పుస్తకాలు కూడా అమ్మి పెట్టుబడి పెట్టి ఫస్ట్ కాపీ తీసుకొస్తున్నాడు, పబ్లిసిటీకి డబ్బులు ఉంటలా.
చాలా
అలాంటి పరిస్థితుల్లో మీ పాటి వాళ్ళు కాలావేళ పడి ఏదో మొత్తం మీద సినిమా మార్నింగ్ షో వేస్తున్నాడు. వేస్తే ఇచ్చేదండి 4 థియేటర్లు 3 థియేటర్లు. ఆ 3-4 థియేటర్లు కూడా జనం రారు. ఎందుకు రారు అంటే 200 రూపాయల టికెట్ పెట్టి వాళ్ళు 150 రూపాయలు 200 రూపాయలు పెట్టి టికెట్లు కొనరు. సినిమా ఎలా బ్రతుకుద్ది?
చాలా వాస్తవం.
ఇది ఒకటి ఇండస్ట్రీయేగా. మనం ఇండస్ట్రీగా గుర్తించాలి అని మనం గవర్నమెంట్ని పోరాడుతున్నప్పుడు మన పక్క వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసుకోగలిగి ఉండాలి కదండి.
అవును సార్.
ఇది గవర్నమెంటు మంచి మనసుతో దీనికన్నా ఇక ముందన్నా ఈ కొత్త సంవత్సరంలో అన్న అటువంటి అవకాశం కల్పిస్తే, ఇప్పుడు ఈ ఓట్లు వేసే వాళ్ళందరూ మీ పిల్లలే, వీళ్ళు ఏమి ఎక్కడో ఫారిన్ నుంచో లేదా ఇంకో చోట నుంచో రాలా.
మొన్న సార్ మొన్న బబుల్ గమ్ము తర్వాత ఇంకొక సినిమా మన సర్కార్ నౌకరి, వాటి రిలీజ్ల గురించి అవి కూడా రెండు చిన్న సినిమాలే.
అవునమ్మా, చిన్న సినిమాలేనమ్మా, కానీ అవి పే చేయలేదు కదా. పే చేయకపోవడానికి రీజన్ ఏంటి? మీరు చెప్పిన బబుల్ గమ్ ఎంత పబ్లిసిటీ చేశారండి? కోట్లాది రూపాయల డబ్బు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన పబ్లిసిటీ చేశారు.
అదే
ఒక పెద్ద సినిమా కంటే ఎక్కువ పబ్లిసిటీ చేశారండి. కానీ ఆ సినిమా ఆడలేదు కదండి.
ఎందుకు ఆడలేదంటారు?
అదే రేట్లు ప్రాబ్లం అమ్మ.
కంటెంట్, రేట్ల ప్రాబ్లం.
మీరు 100 రూపాయలు పెట్టి చూడండి, ప్రతి థియేటర్ కళకళలాడుద్దండి.
అది
అది ఎగ్జిబిటర్ కూడా లాభమేనండి. ఇప్పుడు ఎగ్జిబిటర్ ఏం చేస్తున్నాడంటే 2 రోజులు 3 రోజులు థియేటర్ తీస్తున్నాడు. అది ఎవరికి తెలియని సత్యం అంటే 4 రోజులు థియేటర్ మూసి తాళం వేసేస్తున్నాడండి.
అవును
అలాంటి పరిస్థితి రాదుగా. ఈ 100 రూపాయలు 50 రూపాయలు టికెట్లు అమ్మారనుకోండి, ఆ పరిస్థితి రాదుగా. థియేటర్ కళకళలాడుతుంది, నాకు ఒక 4 రూపాయలు వస్తాయి, నలుగురు బ్రతుకుతారు.
అవును.
మీకు 90 మంది ప్రొడ్యూసర్లు బ్రతకడానికి ఎక్కువ అవకాశం ఉందమ్మా. ఇప్పుడు పూర్వం మనకి మినిమం రేట్లు ఉండేవండి. ఎంత అబనార్మల్గా రేట్లు ఉండేవి కాదండి. సలారు నువ్వు 600 కోట్లు 700 కోట్లు పెట్టి తీసు, నువ్వు రేట్లు ఇవి తప్పులేదు.
300 కోట్లు పెట్టిన వాడికి అదే రేట్లు, 100 కోట్లు పెట్టిన వాడికి అదే రేట్లు, 25 కోట్లు పెట్టి నేను కూడా రేట్లకు వెళ్ళిపోతే ఇంకా న్యాయం ఏంటమ్మా?
అవును. సో ఇలాంటి ఒక రెగ్యులేషన్ రావాలి.
రావాలండి డెఫినెట్గా, ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు రావాలండి.
కానీ దాన్ని మళ్ళీ అంటే జస్టిఫై చేసుకోవడానికి ఇంకా ప్రొడ్యూసర్లు, ఫిల్మ్ మేకర్స్ నానా ఇక్కట్లు పడాలి, ఎంత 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 ఖర్చు అయింది ఏమిటి అని చూపించడానికి.
అమ్మా
ఎందుకంటే ఇప్పుడు మనకి అయ్యే సింహభాగం అంతా కూడా ఆర్టిస్టుల రెమ్యునరేషనే కదా సార్.
అమ్మా ఇలా అంతేనమ్మా, డైరెక్టర్లు ఆర్టిస్టులు ఇంకెవరున్నారమ్మా తినడానికి?
ఇంకా తిండేది అదే ప్రొడక్షన్ ఫుడ్,
ఇప్పుడు చాలామంది అంటే నేను బహిరంగంగా చెప్తున్నానండి, ఇంట్లో భార్య కూడా కష్టం చెప్పుకోలేరమ్మా, బాత్రూంలో ఏడవడమే.
అంతేనా?
ఇక భవిష్యత్తు ఇప్పుడు ప్రజెంట్ అయితే అలాగే ఉంది. ఇక భవిష్యత్తులో అమ్మ ప్రొడ్యూసర్ అనేవాడు మిగిలినమ్మా, ప్రొడ్యూసర్ ఇలా ఉండేవాడట అనే పరిస్థితి కూడా వచ్చేస్తుంది ఇంకొక సంవత్సరం పోతే అండి.
చాలా విచారకరం సార్.
కారణం ఏంటంటే మనం హీరోలకు వందలాది కోట్ల రూపాయలు ఇచ్చి డైరెక్టర్లకు వందలాది కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చేస్తే ఎవరు డబ్బమ్మా? ఆ ప్రజలు ఇస్తేనేగా మనం ఇచ్చేది
ఎందుకు సార్ అంత ఆర్టిఫిషియల్గా అంత పెరిగింది మార్కెట్? మరి ఎవరన్నా పడితే మీ మీడియా వాళ్ళు ఎందుకు పడేడుస్తారంటారు?
అమ్మా. అది కాదమ్మా, మీ అదే ఇది ఊతపదం అమ్మా, పడి ఆడవడం అనేది ఊతపదం. వాళ్ళకు కూడా సత్యం తెలుసమ్మా. ఇక్కడ ఉన్నది ఎవరమ్మా? ఈ నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లేగా, ఇంకేం ఆకాశం నుంచి కొత్త ప్రొడ్యూసర్ పుట్టట్లేదుగా.
అదే మరి ఇంత తెలిసిన ప్రొడ్యూసర్లు సునీల్ కుమార్ గారు, ఈ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు నన్ను అన్నీ తెలుసు వాళ్ళకి, వాళ్ళే ఎందుకు ఈ రేట్లకి రెమ్యూనరేషన్స్కి తలొగ్గుతున్నారు?
మీకు అవకాశం ఉంటే మీరు తీసుకోవడానికి ఎవరికీ ప్రాబ్లం ఉండదు. సడన్గా మనం ఈ దీంట్లో ఇక్కడ కూర్చొని ఈ సీట్లో కూర్చొని మాట్లాడడం కోసం ఇంత ఇస్తాం అన్నప్పుడు I don't want to resist it. ఎందుకంటే ఇట్స్ అంత మంచి ఆఫర్ అది.
అవును,
నాకు ఆ అవకాశం ఉంది అనుకున్నప్పుడు, ఆ మార్కెట్ ఇంత పొటెన్షియల్ ఉంది అనుకున్నప్పుడు I want to take that. ఇప్పుడు నా పేరు వల్లనే ఇన్ని కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది అని. ఇప్పుడు ఇందులో ఇతను కాకుండా సమ్ ఎక్స్ అనదర్ పర్సన్ ఉంటే ఇంత కలెక్ట్ చేయదు కదా.
రైట్
సో ఈ రెండింటి డిఫరెన్స్, సేమ్ కంటెంట్ ఒక పర్సన్ మారడం వలన if I can make a difference of 500 crores, నేను అందులో నా కట్ నేను కోరుకుంటాను.
right,
ఇది మార్కెట్ తాలూకా బేసిక్ మైండ్ సెట్.
కరెక్ట్.
మనం ఇంకొకరిని చారిటీ తీసుకోమని అడగటం కాదమ్మా, మార్కెటే తీసుకోవాలి decision.
మరి then why are we just doing market mind సెట్నే మనం దృష్టిలో పెట్టుకుంటే చిన్న ఈ వీటిని బతికించు, వీళ్ళని బతికించు, వీళ్ళకి అవకాశం ఇవ్వని ఎందుకు చెప్పాల్సి వస్తుంది?
That is the అది రెగ్యులరైజ్ చేయాల్సినది ఒక న్యూట్రల్ పార్టీ, ఒక గవర్నమెంటో లేకపోతే ఒక ఛాంబర్ లాంటిది ఒకటి చేయాలి తప్ప ఒక ఇండివిజువల్ని మీరు చారిటీ తీసుకోండి, మీరు డబ్బులు తీసుకోకుండా మా అందరి కోసం చేయండి అని you cannot ask anybody.
ఒక బాడీ. అవును,
ఇప్పుడు మీరు ఇంత సంపాదిస్తున్నారు కదా, ఇంత గవర్నమెంట్కి ఇచ్చేయండి అంటే ఎందుకు ఇస్తామమ్మా?
right,
కాబట్టే గవర్నమెంట్ ట్యాక్సేషన్ అని పెట్టింది. మీరు 40% పెట్టి మీరు ఎక్కువ సంపాదించారు కాబట్టి ఎక్కువ ట్యాక్స్ కట్టండి అని చెప్పి.
కరెక్ట్,
మీరు వాలంటరీగా వెళ్ళి ఎవరు డబ్బులు ఈ రోజు వరకు డిపాజిట్ చేసినట్టు ఏ డెమోక్రటిక్ కానీ లేకపోతే ఏ సెటప్లో కూడా లేదు. It has to be a regulating body. దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉందమ్మా. అందుకే we have a elected body, government కానివ్వండి.
right, right.
ఇలాంటి ఒక ఇర్రెగ్యులర్ ప్రాక్టీస్ ఏదన్నా జరుగుతుందంటే మోనోపలీకి దీనికి సంబంధించిన ఇంటర్వ్యూన్ అయ్యి ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలా అందరినీ కాపాడాలి, అన్ని పార్టీస్ని కాపాడాలి, అలాగే ఆడియన్స్ని కూడా కాపాడాలి అని. ఇప్పుడు నాకు 100 crores నాకు ఇస్తున్నారు రెమ్యూనరేషన్ కాబట్టి దాన్ని ఎక్కడి నుంచి లాగాలి? ఆ కామన్ మ్యాన్కి ఇంకొక ఆప్షన్ లేకుండా మీరు రేట్లు పెంచేసి ఆ రోజే చూడాలి అనే ఒక క్రియేట్ చేసి, ఒక హైప్ క్రియేట్ చేసి, ఫోమో క్రియేట్ చేసి, నువ్వు చూడకపోతే మిస్ అయిపోతే నీ జీవితం వేస్ట్ అనే ఒక ఫీలింగ్ ఇచ్చి వాడి చేత ఖర్చు పెట్టించి ఆ మార్జిన్ మీరు లాగేసుకుంటున్నారు.
అవును, అంతే కదా.
సో ఈ అవకాశం మీరు ఇవ్వకుండా కాపాడాలి అంటే you got to regulate it.
అవును
ఎలాగైతే గవర్నమెంట్ రేట్లు పెంచుకోండి అని జీవో ఇవ్వగలిగే అవకాశం ఉందో, ఇలా వద్దు అని చెప్పి జీవో ఇచ్చే అవకాశం కూడా ఆ గవర్నమెంట్స్కి ఉంది.
అవును
కాబట్టి ఇలా మీరు చేయండి అని, లేదు ఇది అసలు మాకు సంబంధమే లేదు, ఇది మీ బాధ మీరు పడండి అన్నప్పుడు అది వేరే విషయం.
అవును,
ఇలాంటి పనులు చేసేటప్పుడు మాత్రం గవర్నమెంట్ జీవోకి ముందుకు వస్తూ ఉన్నప్పుడు you have every right to intervene in this job, in this business.
right.
లేదు అనుకుంటే ట్రేడ్ బాడీయే అందరూ కూర్చొని అందరికీ అమికబుల్గా ఒక సొల్యూషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా.
ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ గారు మన అనిమల్ సినిమా తీశారండి.
అవునమ్మా,
ఇప్పుడు అది బీభత్సమైన హిట్టు, అసలు ఒక కల్ట్ ఫిలిము అది ఇది అని, సరే విమర్శలు అదే లెవెల్లో వచ్చే కంటెంట్ ఇదా అని, but at the same time అది హిట్ హిట్టే, మనం we can't argue on that at all.
అవునండి, అవునండి, అంతే కదండి. ఫైనాన్స్కి పెద్ద హిట్ అమ్మా.
కానీ ఇదే సందీప్ రెడ్డి గారు ఒక టైంలో అర్జున్ రెడ్డి తీసినప్పుడు అది చిన్న సినిమాయే కదా, చిన్న సినిమా.
అంతేనమ్మా, అవునండి, అవునండి, అవునండి,
అండ్ ఆయనకు ఒక అవకాశం లభించి ఆయన సినిమా అంత దూసుకెళ్ళిపోయింది కాబట్టి మనకి సో
అవునమ్మా, అవునండి, అవునండి. అది అది ఆ సినిమాని వాళ్ళని నేనే అడిగానమ్మా. అడిగితే నాకు ఆంధ్ర 6 జిల్లాలు 2.5 కోట్లు 2.5 కోట్లు చెప్పారమ్మా మొత్తం తెలుగు థియేటర్ కలిసి అండి.
అది
అది 100 కోట్లు పైన చేసిందండి.
అది
ఆ రోజుగా అంత పెద్ద హిట్ అవుతుందని ఆయన కూడా అనుకోలేదండి.
అనుకోలేదు.
నేను అడిగే టైంకి ఆ 2.5 కోట్లది ఆ కోటి రూపాయలకు వస్తే బాగుండు కదా నేను అనుకున్నాను.
కానీ ఈరోజు టాప్ డైరెక్టర్స్ లిస్ట్ ఎవరంటే, మోస్ట్ హాట్ డైరెక్టర్ ఎవరంటే సందీప్ రెడ్డి గారు.
అంతేనండి, అవునమ్మా.
అది సో ఫైనలీ సార్ ఏం చెప్పదలుచుకున్నారు బాపిరాజు గారు అంటే, ఇది రెగ్యులేషన్ అవ్వాల్సిన అవసరం ఉంది, కానీ ఈ చొరవ అన్నది హీరోల నుంచి కానీ లేదు ఈ స్టార్ నిర్మాతల నుంచి కానీ మనకి తరచుగా కనిపించట్లేదు. మా హీరోలు మాకెందుకు, మాది వస్తే చాలు, మా డబ్బులు మాకు వస్తే చాలు, మా ఇమేజ్ తప్పులేదు కూడా, ఎందుకంటే వాళ్ళు ఒక కమర్షియల్ ఫీల్డ్లో ఉన్నారు.
అమ్మా
కానీ ఎలా సార్ వాళ్ళకి?
అమ్మా ఒకటమ్మా, హీరోలు మేము ఇస్తున్నాం అంటే తీసుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారమ్మా. అలాగే డైరెక్టర్లు కూడా అదే పరిస్థితిలో ఉన్నారండి. ఇవాళ డైరెక్టర్ కూడా 100 కోట్లు డిమాండ్ చేస్తున్నాడంటే అసలు 100 కోట్లు ఒక చోట పెడితే అసలు ఎంత ఉంటుంది ఒకసారి అవగాహన ఉందండి.
అవును
రామారావు నాగేశ్వరరావు టైంలో గోను సంచుల్లో తెచ్చి డబ్బు ఇచ్చేవారు కాబట్టి అమ్మ ఇంత డబ్బు వచ్చిందా అనిపించేదండి. ఈ రోజులు ఏంటంటే ఓ సింగిల్ ట్రాన్స్ఫర్తో సరిపోతుందండి, ఏదో ఒక ప్రాపర్టీ. ఆ రకంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మ ఈ ప్రొడ్యూసర్లు, ఇక్కడున్న ఈ పెద్ద ప్రొడ్యూసర్లే ఒక్కసారి ఆలోచించాలమ్మా. మనం ఇంతంత డబ్బు పెట్టి సినిమాలు తీస్తే మనకు మిగిలేదేమిటి? మనం 4-5 సినిమాలు ఒకేసారి స్టార్ట్ చేస్తున్నాం.
అవును
4-5 సినిమాలు స్టార్ట్ చేసినప్పుడు మనకున్న శక్తి సరిపోతుందా లేదా? మనం ఎవరో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మీద ఇంకొకటి మీద ఇంకొకటి మీద మనం వర్క్ పురమాయించేసి మనం ఇక్కడి నుంచి డబ్బులు పంపిస్తున్నాం అండి. మనం సొంతంగా ఇప్పుడు 1 కేజీ మల్లెపూలు కావాలి అంటే నేను మైత్రివనం దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే ఒక రేటు ఉంటుందండి, నా మనిషి వెళ్ళి తెస్తే ఒక రేటు ఉంటుందండి.
ఎవరికి వాళ్ళు జాగ్రత్త వహించి ఒక సినిమా తర్వాత ఒక సినిమా చేస్తే ఇండస్ట్రీ చాలా ఆరోగ్యకరంగా ఉంటుందండి, అందరూ మంచి దారిలోకి వస్తారు. కానీ ఎవరికి వాళ్ళే 4-5 సినిమాలు పోటాపోటీగా, రాజుగారు 5 సినిమాలు చేస్తున్నారు, నేను 10 సినిమాలు చేయాలి, ఆయన 10 చేస్తున్నాడు, నేను 12 చేయాలి ఈ సంవత్సరం అనే ఆలోచనతో ముందుకు వెళితే లాస్ట్కి జరిగేది ఏంటంటేనమ్మా జీరో.
తీసుకోవడం అది.
ఫైనల్గా ఏమవుతుందంటేనమ్మా మనం అందరం కామ్గా కూర్చుంటాం ఇక్కడే. అంటే ఈరోజు ఇది బాగా చేదుగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్తు జరిగేది నా మనసుకు అనిపించదు నేను చెప్తున్నానండి. ఇలాగే వ్యాపారం చేస్తూ ముందుకు వెళ్ళిపోతే లాస్ట్కి మన దగ్గర డబ్బు ఉండదమ్మా. సాఫ్ట్వేర్ వాళ్ళు వస్తారండి, వాళ్ళు వచ్చి వ్యాపారం వాళ్ళు చేస్తారు.
అది వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు
ఈ హీరోలందరూ వాళ్ళు కూడా వెళ్ళిపోతారండి, ఈ హీరోలందరూ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మనం గుమస్తాగా అంటే ఈ ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మనం దీనికే పనికొస్తాం, ఇంకొక దానికి పనికిరాం. కాబట్టి ఈ ప్రొడ్యూసర్లు అందరూ ఏం చేస్తారంటే, బాబు ఏదో పర్సంటేజ్కి మేమే సినిమా తీసి పెడతాం, డబ్బు మీరు ఇవ్వండి, మాకు ఈ పర్సంటేజ్ ఇవ్వండి అనే స్థాయి వచ్చేస్తుందమ్మా.
ప్రొడ్యూసర్లు ఆల్రెడీ. అంటే అలా కాకపోయినా ఇప్పుడు ఆల్రెడీ మనకి చాలా డిఫరెంట్ రంగాల నుంచి చాలామంది దిగారు సార్, కొత్త వాళ్ళు సినిమా తీయాలని ఒక మోజు, ఒక ఫ్యాన్సీ తోటి.
అవును,
బట్ సునీల్ కుమార్ గారు, మీ సజెషన్ ఏంటి సార్ అట్ the end చిన్న సినిమాల కోసం కానీ, ఇంకా రాబోయే ఈ సీజన్ అయిపోతే ఇంకా నెక్స్ట్ సీజన్ వస్తుంది ఎలాగో?
అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ సంవత్సరానికి 52 వారాలను అయితే ఎవరు మార్చలేరు. మనం విత్ ఇన్ ఈ స్పేస్లోనే అందరూ కూడా అకామిడేట్ అవ్వాలి.
అవును.
సో మార్కెట్ అనేది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. ఒక ఊరికి ఎన్ని బియ్యం షాపులు కావాలో ఊరే డిసైడ్ చేసుకుంటుంది అన్నట్టు, ఏమి కావాలి, ఎన్ని సినిమాలు కావాలి, ఏంటి అన్నది market forces are very strong అమ్మ. ఇక్కడ ఇలాంటప్పుడు ఎస్పెషల్లీ ఇలాంటి ఒక వాలటైల్ బిజినెస్లో ఉండే దాంట్లో గవర్నమెంట్ ఇంటర్వెన్షన్, ఇప్పుడు సెబీ లాంటిది ఎందుకు అక్కడ కూర్చొని బాంబేలో స్టాక్ ఎక్స్చేంజ్ని ఇది చేస్తుందంటే because it's a gamblers field. Gamblers ఫీల్డ్కి ఒక ప్రాపర్ ఒక ప్రొటెక్షన్ దీంట్లో ఉండాలి. If you don't have a SEBI, there will be chaos financial మార్కెట్లో.
And similarly here,
Here also you need to have ఒక అంబుడ్స్మెన్ ఎవరో ఒకరు ఉండాలి, ఒక న్యూట్రల్ పర్సనాలిటీ.
right.
నా ఇంట్రెస్ట్, ఎందుకంటే ఈ శుక్రవారం నా సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు నా మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, నాకు సినిమాయే లేనప్పుడు లేదని మొత్తం స్ట్రైక్ చేసేద్దామని అంటాం. ఎందుకంటే because you have no stake to lose. Stake ఉన్నవాడి తాలూకు మైండ్ సెట్, స్టేక్ లేని వాడి తాలూకు మైండ్ సెట్లు మారిపోతూ ఉంటాయి. ఎవ్రీ ఫ్రైడే మొరాలిటీస్ మారిపోతూ ఉండే ఇండస్ట్రీ ఇది.
అవును,
So we need to have a neutral people or a agency to look after everything అమ్మ.
రైట్,
ఎందుకంటే because it's a very important thing for Indian society. Cinema అనేది it's a gluing factor.
అవును. And moreover it provides employment. అంటే ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్న ఒక చాలా విస్తరిస్తున్న సినిమా రంగం గురించి తప్పకుండా ఏదో ఒక దీనికి ఒక తీరుతెన్ను కానీ మీ రిలీజులకి సంబంధించిన ఒక డాక్యుమెంట్, ఒక మాడ్యూల్ అయితే రావాల్సిన అవసరం ఉంది సార్.
Yes,
ధన్యవాదాలు బాపిరాజు గారు, ధన్యవాదాలు సునీల్ కుమార్ రెడ్డి గారు, మీ
thank you.
thank you.
ఇద్దరికీ ధన్యవాదాలు, నమస్కారం. Thank you so much for sharing your valuable insights. And అది వాళ్ళ టు the point. మళ్ళీ కలుద్దాం. Thank you all for watching.